హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో యాక్చువల్గా అయితే సండే రోజు మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే చేశాను. బట్ టైం బ్యాడ్ చెప్పాను కదా, సిచ్యువేషన్ అలా అన్నప్పుడు మనకు వన్ బై వన్ అలా జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది అనేసి పెట్టినవి డిలీట్ చేద్దామనేసి ఇది కూడా డిలీట్ అయిపోయింది. సో ఇంకా ఈ క్లిప్స్ ఉంటే కలుపుతున్నాను అనమాట ఈవినింగ్ టైంలో. సో సాటర్డే ఏంటంటే కర్టెన్స్ అవన్నీ వాష్ చేసి ఆరేసేసాను నిన్న ఈవినింగ్, సాటర్డే ఈవినింగ్ అనమాట. సండే రోజున ఈవినింగ్ కల్లా సో అన్నీ కూడా ఆల్మోస్ట్ మొత్తం డ్రై అయిపోయాయి. సో మా వాడు ఏంటంటే మొబైల్ టీవీ చూస్తున్నాడు అనేసి వాడికైతే అప్ప చెప్పాను అనమాట. కర్టెన్స్ అవి విండోస్కి వేయమని, అలాగే బెడ్షీట్ వేయమని. సో పెద్ద బెడ్కి అయితే సో పెద్దది వేసాను, సింగిల్ కాట్ బెడ్కి అయితే వాడిని వేయమని, కర్టెన్స్ అన్నీ వేయమని చెప్పాను అనమాట. సో మార్నింగ్ నుంచి కూడా గదులు అవన్నీ కూడా క్లీన్ చేసినప్పుడు కొంచెం హెల్ప్ చేశాడులేండి.
సో ఈరోజు మొత్తం క్లీనింగ్స్ సరిపోయి ఇంకా ఇవి ఉన్నాయి.
సో ఇంకా
టూ టైమ్స్ మడత పెట్టాను, ఇంకా వన్ టైం ఉంది. కర్టెన్స్ అన్నీ వేయాలి. సో ఇది వచ్చేసి ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్కి పిన్ పెట్టేసి వేయాలన్నమాట. సాయి ఇలా పెడుతున్నాను, నువ్వు పిన్ని నువ్వు పెట్టే, పిన్నీస్ పెట్టే, లేకపోతే ఫ్రిడ్జ్కి టవలో పినీస్ పెట్టే. నా దగ్గర ఉంది, అది అయిపోయిన తర్వాత. సో ఈరోజు అయితే సండే. ఈరోజు అయితే లాంగ్ వీడియో కూడా ఏం పోస్ట్ చేయలేదు. షార్ట్స్ అన్నా నిన్న అప్లోడ్ చేసి పెట్టాను. ఈరోజు యాక్చువల్గా అవ్వదని తెలిసే. సో మార్నింగ్ నుంచి అసలు పని సరిపోయింది. ఆఫ్టర్నూన్ ఫుల్గా తినేసి పడుకుని పోయాం. సో అన్నకు పడుకుంటే త్రీకి, త్రీ నుంచి టీ తాగి మళ్ళీ క్లీనింగ్ స్టార్ట్ అనమాట. సో ఇంకా అందుకోసం ఫ్యాన్ సౌండ్ అయితే ఎక్కువ వస్తున్నట్టుంది. సో ఎండ ఎంత కొడుతుందో చూసారా. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఫైవ్ అయినా సరే బీభత్సంగా ఎండ ఉంది. సో ఈ మడత పెట్టాలి, చూడాలి, ఇంకా టైం పడుతుంది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తానని అనుకుంటున్నాను. సో రేపైనా వీడియో పెట్టాలి. ఈరోజు సండే కాబట్టి పెట్టడం అవ్వలేదు. సో ఒక్కరోజు లేజీ అయితే నాకు ఇంకా లేజీయే అయిపోతుంది. సో ఎవ్రీడే ఒక షెడ్యూల్గా పెట్టుకుంటే వర్క్స్ అవుతున్నాయి. సండే రోజునైతే ఈరోజు పెట్టడం అవ్వలేదు ఎందుకు.
ఇంకా పాపం వాడు వేస్తున్నాడు అనమాట. సో ఇంకా తీసుకుని తెచ్చాను, వాడికి అప్ప చెప్పేశాను. సో పాపం ఇంకా విసిగిస్తుందని అనుకుంటాడు, కాకపోతే ఇంకా ఆప్షన్ లేదు. సో మార్నింగ్ నుంచి నేను ఫుల్గా టైర్డ్ అయిపోయాను అనమాట చేసి చేసి. మొబైల్ టీవీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం టైం పాస్ అవుతుంది, అలవాటు అవుతుంది, కొంచెం హెల్ప్ చేయడం. నేను గదులు ఇవన్నీ కూడా నీట్గా వాటర్ వేసి కడిగాను, దానికి కూడా హెల్ప్ చేశాడండి. వాటర్ ఫ్లో వచ్చేసి వెనక్కి వెళ్ళిపోతే టైల్స్ మీద బయటకి కొంచెం నెట్టడానికి టైం పట్టింది, అప్పుడు కూడా హెల్ప్ చేశాడు. మా లూసీ రూబీ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే ఒక వన్ మంత్కి ఒకసారి సో డీప్ డీప్ క్లీనింగ్లా కడుగుతానమాట, అలా జరుగుతుంది. సో ఇంకా వాష్ చేసిన గిన్నెలన్నీ కూడా సింక్లోకి కొన్ని వాడు పట్టుకెళ్ళి పెట్టడం అది జరిగింది. సో అలా కొంచెం హెల్ప్ పిల్లల వల్ల వాళ్ళకి సో ఏదో ఒకటి చేస్తూ స్నాక్స్ చేయడానికి టైం ఉంటుంది, ఇలా హెల్ప్ చేశారంటే అన్నట్టుగానే కొంచెం చేస్తాడనమాట. సో ఎవ్రీ టైం చేయడానికి వాళ్ళు విసుక్కుంటున్నారులేండి, సమ్మర్ ఒకటి వేడిగా ఉంటుంది. సో ఇంకా కిచెన్లో అయితే అస్సలు ఉండలేకపోతున్నాం, ఫాస్ట్గా అయ్యి వంటే చేస్తాను, అది అలా అయినా సరే టైం అలా పడుతుంది కదా నార్మల్గానే. సో ఇవన్నీ సెట్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ఎక్కడొక్కడ సెట్ చేసి, అంటే కౌంటర్ టాప్ మొత్తం నీట్గా క్లాత్తో తుడుచుకుంటాను. అందుకోసం అయితే ఫస్ట్ తుడిచేసుకుని, యాక్చువల్గా అయితే నైట్ తుడుచుకుంటాను. ఇంకా ఈరోజు ఏంటంటే గిన్నెలు ఎక్కువ బయటే ఉండిపోయి అనేసి ముందుగానే అక్క గిన్నెలు బోర్లించే ప్లేస్లో తుడిచేసి వాటిని బోర్లించేసి పెట్టేశాను అనమాట. సో యాక్చువల్గా అయితే ఈ వీడియో వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను, బట్ క్లిప్పులు మిస్ అయిపోయి మొత్తం వీడియో డిలీట్ అయిపోయింది. మళ్ళీ సో క్లిప్స్ కలిపి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే వాటర్ పడుతుందని ఈవినింగ్ టైం కదా, ఇంకా మనకి ఎలాగో దాహం వేస్తుంది, సో మొక్కలకు కూడా వేస్తుంది కదా, సమ్ ఎండ ఎక్కువగా ఉంది, వాటికి కూడా కొంచెం వేసేసి, ఇవి జస్ట్ ఇండోర్ ప్లాంట్సే, ఆర్టిఫిషియల్ మంచిగా ఉంటాయంటే ఫ్లవర్స్ అవి కాదు. ఇవి ధనియాలు మెంతులు వేసాను కదండి, అవి చిన్న చిన్నగా వచ్చాయి, మన్ మరీ అంత గ్రోత్ అయితే లేదు. ఎలా వస్తుందో చూడండి, నేను ఫస్ట్ టైం వేసాను అనమాట. మా ఫిష్కి కూడా ఫుడ్ వేసేసాను. సో ఆల్మోస్ట్ ట్వంటీ ఎన్నో పుట్టే బ్లాక్ ఫిషెస్ మొత్తం చనిపోయి ఇప్పటికి నైన్ మిగిలినట్టున్నాయి అంతే. సో ఇంకా మేడమేకి వెళ్ళి మేడమే మొక్కలు కూడా వేసేస్తాను. సో అవి ఏంటంటే ఎండ బాగా ఎక్కువ ఉన్న చోట అయితే వాలిపోయి పడిపోతున్నాయి అనేసి వాటిని సైడ్కి పెట్టేశాను. సో జడ కూడా వేసేసుకున్నాను. సో ఇంకా టీ పెట్టుకొని తాగాలి. సో ఇంకా ఇప్పుడు ఆ పనులు అవి చిన్న చిన్న పనులు అనుకుంటాం కానీ అవి కూడా కొంచెం పెద్ద పనులే అండి. ఎందుకంటే మెట్లు ఎక్కడం, వాటర్ వాటర్ పోయడం, సో ఇంకా అలాగా వాటి అది ఒక మనకి డైలీ రొటీన్లో అది ఒక భాగమే అనమాట. ఏది మిస్ అయిపోయినా పాపం అవి అలాగా వాలిపోయినట్టు అనిపిస్తాయి. ఎండ కదా, వర్షం పడితే పర్లేదు, టూ త్రీ డేస్ అయినా అలానే ఉంచేయచ్చు, చెమ్మగా ఉంటుంది కాబట్టి. ఎండ మరీ విపరీతంగా ఉంది కదా, సో అదనమాట. ఇంక నేను పైకి ఎక్కే అంటే మా లూసీ రూబీ నాకు తోకలన్నమాట. నేను వెళ్ళానంటే వెళ్తాయి, నేను వచ్చానంటే వచ్చేస్తాయి అంతే. సో ఆయాసం వచ్చిందండి, నేను వెళ్ళేటప్పటికి వచ్చేటప్పటికి ఆయాసం వచ్చేసింది అనమాట. సో ఇంకేంటంటే ఈవినింగ్ అసలు బయటికి వెళ్దామని అనుకుంటున్నాము పిల్లల డెసిషన్ బట్టి. సో నాకైతే వెళ్ళాలని అస్సలు లేదు, ఎందుకంటే బయటికి వెళ్ళామంటే అక్కడ ఏముండదు, డబల్ ఖర్చే. బట్ పిల్లలు స్కూల్లో అడుగుతున్నారు కాబట్టి అంటే చెప్తారు కదా మేము వెళ్ళాం మేము వెళ్ళాం అంటే వీళ్ళకి కొంచెం ఫీల్ ఉంటుంది. సో దానికోసం అని నేను అనుకుంటున్నాను, బట్ ఏమి జరుగుతుందో తెలియదు.
వేస్తున్నాను, లేదంటే ఒక రోజు వేసి ఫోర్ డేస్ వేసేదాన్ని కాదు, ఇప్పుడు మర్చిపోకుండా వేస్తున్నాను అనమాట. సో టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా టైం ఉంది. సో ఇంకేదైనా ఎడిటింగ్ పని ఉంటే చేసేసుకుని సో ఇంక తర్వాత ఫ్రెష్ అయ్యి రైస్ వేడివేడిగా చేస్తాను. సో ఏదై ఈలోపు కాసేపు టీవీ చూసుకోవడమో లేదంటే వీడియో ఎడిటింగ్ చేసుకోవడమో చాలా పని ఉంది కానీ సో లేజీగా అనిపిస్తుంది. సో టూ డేస్ లేజీ లేజీగా అనిపించింది, ఈరోజు యాక్టివ్గానే చేసుకున్నానులేండి. సో ఇది ఇంకా వ్లాగ్ అయితే నైట్ వరకు కంటిన్యూ చేస్తాను, ఎందుకంటే మార్నింగ్ నుంచి చిన్న చిన్నగానే తీసాను అనమాట. సో కర్రీ అయితే ఉంది, కీమా కర్రీ, రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. పైకి నేను మేడ మీదకి వెళ్ళొచ్చాను కదండి. సో దా నాతో మా లూసీ కూడా వచ్చింది వచ్చింది సో మెట్లు ఎక్కి వచ్చేటప్పటికే ఆవేశం వచ్చేసి వాటర్ గబగబా తాగింది. మా మేడం కూడా వచ్చేసింది, పెద్ద మేడం. ఓకే, సో చూడాలి ఇంకా వ్లాగ్.
సో ఇంక ఈవినింగ్ ఇంక పని అంతా కంప్లీట్ అయిపోయాక టీ పెట్టుకుని మెట్ల మీద కూర్చుని ఇంకా హాయిగా తాగుతున్నాను అనమాట, ఇంకా డిస్టర్బెన్స్ లేకుండానే. సో ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్. ఇంకొత్త వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి చివరి వరకు చూడడం అయితే మర్చిపోద్దండి. Bye, thank you.